ప్రపంచాన్ని మార్చిన సాధారణ ప్రజల కథలకు మనకు కొదువ లేదు. వినయపూర్వకపు ఆరంభాలతో జన్మించిన వారు, అస్పష్టత నుంచి బయటకు వచ్చినవారు, ఊహించని వారు, తెలియని వారు, హీరోస్ కానివారు, అండర్ డాగ్స్. మీలా నాలా ఉండి అంతగా గుర్తించబడిన జీవితాలను ఊహించడం కష్టం. అయితే సాధించినవేవైనా సరే అందరూ మనుష్యులే, కొంత స్థాయి వరకు సాధారణమైన వారే. కనుక అప్పుడు ప్రశ్న ఏమవుతుందంటే, మీలాంటి నాలాంటి వారు ప్రపంచాన్ని మార్చడానికి ఏం చేయగలరు అన్నదే. ఇంకా ముందుకెళితే మీలాంటి నాలాంటి వారు నిత్యత్వం కొరకు ప్రపంచంపై ప్రభావం చూపడానికి ఏం చేయగలరు అని. మనకంటే ముందు వెళ్ళిన వారు ఏజ్, స్టేషన్, స్టాచర్, గతం లేదా నమ్మిన భవిష్యత్తుని వదిలి చూస్తే, మనం దేవునికి ఒక జీవితాన్ని ఆఫర్ చేస్తే దానిని ఆయనెంత సాధారణంగా తీసుకున్నా అసాధారణమైన ప్రభావానికై యూజ్ చేస్తాడు. బైబిల్లో మనం మళ్లీ మళ్లీ చూసే కథ అదే. దైవజనులు, ఆయన ప్రవక్తలు, ఆయన అపోస్తులు అందరూ సరాసరిగా సాధారణంగానే కనిపించారు. దేవుడు వారిలో వారి ద్వారా కార్యం చేయనంతవరకు. అప్పుడు మీలాంటి వారెవరైనా మనకంటే ముందు వెళ్ళిపోయిన గొప్పవారి అడుగుజాడల్లో నడవగలరు. వారిలా మీలాంటి వారు ఒక సంకల్పంతో, అర్థంతో, తీవ్రమైన మీ ద్వారా దేవుని యొక్క అసాధారణమైన క్రియల సాక్ష్యాలను తెలుపుతూ జీవించగలరు. దేవుడు అటువంటి వారి కోసమే చూశాడు. ఆయన మీలాంటి వారి కోసమే ఎదురు చూస్తున్నాడు.
నేను డేవిడ్ జెర్మియాని. జీవిత మలుపుకి స్వాగతం. ఈరోజు ఒక ప్రశ్నతో ఆరంభిస్తాను. హార్డ్ బ్యాక్ బుక్స్ యొక్క అత్యంత పాపులర్ అయిన కేటగిరీ ఏది? ఆశ్చర్యం లేదు, అది జ్ఞాపకాలు మరియు బయోగ్రఫీలంటే. ప్రజలను గురించిన కథలంటే మనకు చాలా ఇష్టం. కొన్నిసార్లు అసాధారణమైన వ్యక్తి జీవితం గురించి చదువుతున్నాం అనుకుంటాం. అయితే నేను గుర్తించిన ఒక విషయం మీకు చెప్తాను. మనం అసాధారణమైన వారు అనుకునే ప్రజలు ఎక్కువగా సాధారణమైన వారే. వాళ్ళు తాముగా అసాధారణమైన విషయాలు చేసేలా తమని చేసుకున్నారు. చూస్తే బైబిల్ నిండా అటువంటి కథలే కనిపిస్తాయి. మీలాంటి నాలాంటి సాధారణమైన వారి కథలు. దేవుడు వారిని ఎంచుకుని అసాధారణమైనవి సాధించడానికి యూజ్ చేశాడు. అలాంటి వారిలో ఒకరు దేవునికి బలమైన ప్రవక్తగా అయ్యాడు. అతని పేరు ఏలీయా. ఈరోజు నేను మీలాంటి ఒకరు అనే సందేశాల సిరీస్ని ప్రారంభిస్తున్నాను. ఒక సాధారణ మనుష్యుణ్ణి దేవుడు ఎలా యూజ్ చేశాడో ఊహించలేని విషయాలను దేవుని కొరకు సాధించడానికి. ఈనాటి ఏలీయా జీవితం అనే శీర్షిక గల సందేశంలో మీరు జాయిన్ అయ్యి దేవుడు మిమ్మల్ని కూడా అసాధారణంగా యూజ్ చేసుకోగలడని నమ్మేలా ప్రేరేపించబడతారని ఆశిస్తున్నాను.
జీవిత మలుపు కార్యక్రమాన్ని చూస్తున్నందుకు కృతజ్ఞతలు. ఇప్పుడు డాక్టర్ జెరెమియా ఏలియా జీవితం మీలాంటి ఒకరు అనే సందేశాన్నిస్తారు.
బైబిల్ నిండా కథలున్నాయి. ఓ, అది ఒక కథ అని నాకు తెలుసు. అయితే ఒక కథే ఎన్నో కథలుగా చేయబడింది. బైబిల్ క్యారెక్టర్స్ యొక్క మానవ శరీరంలో చుట్టబడి మనకు దేవుని వాక్యము పెద్ద మొత్తంలో తెలియజేయబడినది. అది దాదాపుగా ఆదికాండములో ఆరంభించి చివరిగా ప్రకటన వరకు వెళ్లే స్థితికి వస్తుంది. మీరు బైబిల్ పూర్తి కథను ఒక వ్యక్తి నుంచి మరొకరి వద్దకు వెళుతూ చెప్పేయగలుగుతారు. దేవుని వాక్యపు ల్యాండ్స్కేప్ని ప్రజలు డామినేట్ చేస్తారు. దేవుడు ఆయన ప్రేమను మనకు తెలియజేయాలనుకున్నప్పుడు ఒక వ్యక్తి ద్వారా చేశాడంటే అది ఆసక్తికరంగా లేదు. ఒక వ్యక్తిని ఆయన ఎంచుకున్నాడు, ఆయన ఏకైక కుమారుణ్ణి ఈ లోకంలోనికి వచ్చి మనం దాన్ని అర్థం చేసుకునే విధానంలో మనకు చెప్పడానికి I love you అని. దేవుని ప్రేమను గురించి మనం ఒక వ్యక్తి ద్వారా తెలుసుకున్నాం. కనుక సమయంతో పాటు బైబిల్లోని ప్రజల మీద ఎన్నో సిరీస్ని బోధించాను. అయితే ఎవరి జీవితమైతే నెగ్లెక్ట్ చేయబడిందని అనిపించిందో, బహుశా నా చేత మరియు ఇతరుల చేత కూడా, పూర్తి వచనంలో అత్యంత ముఖ్యమైన వారిలో నిజంగా ఒకరిదే. అతని పేరు ఏలియా. ఏలియా కథ మొదటి రాజులు 17వ అధ్యాయంలో రాయబడి ఉంది. అక్కడి నుంచి 2 రాజులు 2వ అధ్యాయం వరకు వెళ్తుంది. ఒక వ్యక్తిగా ఏలియాని అర్థం చేసుకోవడానికి ముందుగా అతడు జీవించిన కాలాన్ని మీరు అర్థం చేసుకోవాలి. కనుక నేను స్టేజ్ని సెట్ చేసి అతని జీవితం కొరకు బ్యాక్డ్రాప్ని వేసి ఈ భూమి మీద ఏలియా ఒక ప్రవక్తగా ఉన్నప్పుడు ఎలా ఉందో చెప్తాను. సొలొమోను మరణం తరువాత ఓ 50 ఏళ్ల సమయంలో ఇజ్రాయేలు నార్థన్ కింగ్డమ్ యొక్క సింహాసనం మీద 7 రాజులు కూర్చున్నారు. వాళ్ళంతా చెడ్డవారని చెప్పడం ఒక అండర్స్టేట్మెంటే అవుతుంది. దేవునికి వ్యతిరేకంగా ఆత్మిక తిరుగుబాటు యొక్క పతనం వైపుగా ఇజ్రాయేలుని నడిపించారు. అది దేవుని యొక్క పథకానికి వ్యతిరేకంగా కొనసాగడం జరిగింది. నిజానికది చాలా బాధాకరం. ఏలియా దృశ్యంలోనికి వచ్చినప్పుడు అధికారంలో ఉన్న రాజు అందరి రాజుల కంటే దుష్టుడైన రాజు. అతని అతిపెద్ద తప్పు యెజెబెలును వివాహం చేసుకోవడమే. ఆ వివాహంలో దేవుడు అతనికి ఇచ్చిన ప్రతి సిద్ధాంతాన్ని అతను ఉల్లంఘించాడు. అహాబు భార్యగా ఆమె ఇజ్రాయేలునకు వచ్చినప్పుడు ఆమె ఒక పేగన్ స్త్రీ. ఆమెతో పాటు ఆమె దుష్టమతాన్నంతటినీ తనతో తీసుకుని వస్తుంది. ఆమె పర్సనల్గా 850 మంది తన అవినీతి వర్గంలోని ప్రవక్తలను సపోర్ట్ చేస్తుంది. తరువాత ఒక క్రమంలో ఇజ్రాయేలులో ఒక రాణిలా ఉంటూ ఆమె దొరికిన యెహోవా ప్రవక్తలందరినీ చంపడానికి ప్రయత్నిస్తుంది.
అహాబుకు ఆ ధైర్యము లేదా దృఢత్వము లేదు తన భార్యను గురించి, ఆమె నిర్లక్ష్యమును గురించి ఏమైనా చేయడానికి. కనుక అతడు ఆమెతో కలిసి ఆమెను అనుసరించి ఇద్దరూ కలిసి ఎంతగానో చెడుని చేశారు. నిజానికి ఏలియా సీన్లోకి వచ్చినప్పుడు ఆ విధంగా ఉంది. మొదటి రాజులు 17వ అధ్యాయంలోని మొదటి వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది. అంతట గిలాదు కాపురస్తుల సంబంధియును తిష్బీయుడైన ఏలియా అహాబు వద్దకు వచ్చి, ఎవరి సన్నిధిని నేను నిలువబడి ఉన్నానో ఇజ్రాయేలు దేవుడైన యెహోవా జీవముతోనూ నా మాట ప్రకారముగాక ఈ సంవత్సరములలో మంచైనను వర్షమైనను పడదని ప్రకటించెను. దృశ్యాన్ని ఊహించుకోండి. వేరే ఎవ్వరూ లేనంత నిర్దయుడు అలాగే దుష్టుడు అయిన రాజు నాయకత్వం ఇజ్రాయేలులో ఉంది. ఈ ఏలియా అనే పేరుగల వ్యక్తి అతను వద్దకు వెళ్లి 3 ఏళ్లు అతని దేశంలో కరువు వస్తుందని తీర్పుని ప్రకటిస్తున్నాడు. మనలో కొంతమంది ఈ విధంగా అడుగుతున్నారు, ఏలియా అంటే ఎవరు, అతను ఎక్కడి నుంచి వచ్చాడు అని. అతని పేరెంట్స్ గురించి ఏమీ చెప్పబడలేదు, అతనికి ఉండే ఉంటారైనా. అతని చిన్నప్పటి జీవితం గురించి ఏమీ రాయబడలేదు. అతడు మిగతా వారందరిలాగే పెరిగి పెద్దవాడైనా సరే శూన్యంలోంచి అస్పష్టంగా మనం చదవని పేజీ నుంచి ఏలియా ప్రవేశించాడని మనకు తెలిసినంతవరకు అంతే. ముందుగా నేను మీకు కొంచెంగా అతని వారసత్వం గురించి చెప్పి అతను ఎవరు, ఎలా ఉండేవాడన్నది కొంచెం వివరిస్తాను. అతని విచిత్రమైన రూపం గురించి చెప్పడంతో నేను మొదలు పెడతాను. అతని వింతైన స్టైల్ మరియు ప్రదర్శనకు ఏలియా పేరు పొందాడు. అతడు ఒక అసాధారణమైన వ్యక్తి, అంతేకాదు వింతగా కనిపించే మనిషి. ఒక సందర్భంలో తమ రాజుకి రిపోర్ట్ చేయడానికి వచ్చిన కొంతమందిని కలుస్తాడతడు. వాళ్ళు అతన్ని 2 రాజులు 1:8లో ఇలా వివరిస్తారు. అందుకు వారు అతడు గొంగళి ధరించుకుని నడుమునకు తోలుదట్టి కట్టుకునిన వాడని ప్రత్యుత్తరమియ్యగా ఆ మనుష్యుడు తిష్బీయుడైన ఏలియా రాజు అని చెప్పెను. వేరుగా చెప్పాలంటే అతడు వేరే ఎవరూ అయ్యే అవకాశమే లేదు, ఏలియా తప్ప వేరే కారు. అసాధారణమైన, విచిత్రమైన, ఎవరిలానూ ఉండని చూడని మనిషి. అలాగే ప్రవక్తల మధ్యన ఏలియాకు ఉన్న చోటుని గురించి మీకు కొంచెం చెప్తాను. బైబిల్లో ఈ ఓరల్ ప్రవక్తను గురించి చాలానే సమాచారం ఉంది. అతని జీవితం గురించి వేరే ఎవరికీ లేనంతగా, మోషే మరియు అవును ప్రభు అయిన యేసు గురించి తప్ప. ప్రవక్తల మధ్యన అతనొక బలమైన వాడు. అతడు ఎన్నో ఆశ్చర్యకార్యములు చేశాడని బైబిల్ చెబుతోంది. ఈ సిరీస్ అంతా మీకు చెప్పడానికి వెయిట్ చేయలేకున్నాను, ఏలియా చేసిన కథలను గురించి చెప్పడానికి. ఇతని గురించి చెప్పబడిన విషయాలను, ప్రకృతి మీద అతనికున్న శక్తిని మరియు చెప్పాల్సిన పాయింట్ని చెప్పడానికి దేవుడు అతనెలా యూజ్ చేసుకున్నాడో చెప్పడానికి.
ధర్మశాస్త్రాన్ని ఇచ్చినటువంటి వాడు మోషే, అయితే ఏలియా దానిని సంస్కరించినటువంటి వ్యక్తి. దేవుని ముందు తమ స్థాయిని ధృవీకరించుకోవడానికి ఏలియా మరియు ఏలీషాకు ఆశ్చర్యకార్యములు అవసరమయ్యాయి. ఎందుకంటే మీరీరోజు విన్నట్లుగా అది ఎంతో దుష్ట సమయం అయినందువల్ల ఆ విధంగా ఉంది. పాపము ప్రబలంగా ఉంది. ఎదురు తిరగడం అనేది ప్రజల మనస్సుల్లో పేరుకుపోయి ఉంది. ఒకవేళ దేవుడు ఆయన అద్భుత శక్తిని గాని చూపించకుంటే అసలు మార్పు అనేది ఉండేది కాదు. ఏలియా ద్వారా ఎన్నో ఆశ్చర్యకార్యములు జరిగాయి. అద్భుతమైన కొన్ని పనుల్ని అతను చేశాడు. అతడు ఒక గిన్నె పిండెను రెట్టింపు చేశాడు. ఒక జార్ నూనెను రెట్టింపు చేశాడు. విధవరాలి మరణించిన కుమారుల్లోనికి నూతన శ్వాసను ఊదుతాడు. అగ్నిని మరియు వర్షాన్ని ఆకాశం నుంచి కిందకి రప్పిస్తాడు. అతని తరువాత ఎలీషా వచ్చినప్పుడు ఏలియా వద్ద ఉన్న దానిలో రెట్టింపు భాగం కొరకు ప్రార్థిస్తాడు. మీకు విషయం తెలుసా? ఏలియా ద్వారా దేవుడు ఎన్ని ఆశ్చర్యకార్యములు చేశాడో సరిగ్గా వాటికి రెండింతలు ఎలీషా ద్వారాను చేశాడు. ప్రపంచంలో ఆ కాలంలో వారిద్దరి మధ్య గొప్ప ఆశ్చర్యకార్యములు జరిగాయి. ఏలియా మరియు ఎలీషా తరువాత చాలా కాలం మరొక మౌనపు సమయం వచ్చింది. ఆకాశములో క్లస్టర్స్ మధ్యన పెద్ద చోటు ఉన్నట్లుగా అయింది. ప్రవక్త అనేవాడు లేడు, వ్రాయడం అనేది లేదు, అసలు ఏమీ లేదు. కొత్త నిబంధనకు ముందున్న ఏళ్లను 400 సైలెంట్ ఇయర్స్ అని అంటాం. ఎందుకంటే నియమానుసారంగా రాయబడిన బైబిల్ గ్రంథం లాంటిది అప్పుడు లేదు. దేవుడి నుంచి ఎలాంటి వాక్యం వచ్చిందని నిరూపణ లేదు. దాదాపుగా ఆకాశములు మౌనంగా అయిపోయినట్టుంది. కొంతమంది అనడం ఏమిటంటే, విమోచనలో జరగబోయే తరువాత అధ్యాయపు నిజమైన అద్భుతాన్ని కాపాడడానికి దేవుడే దానికి అనుమతించాడు అని. తరువాత ఒక రాత్రి బెత్లెహేము గ్రామంలోని పశువుల కొట్టములో నక్షత్రాలు మెరవగా సమయపు పూర్ణత అనేది వచ్చేసింది. అద్భుతమైన ఈ నిజాన్ని బాగా గమనించండి. ఈ భూమి మీద యేసు నడిచిన మొదటి 30 సంవత్సరాలు ఆయన అసలు ఒక్క ఆశ్చర్యకార్యము చెయ్యలేదు. ఆయన చేసిన మొదటి ఆశ్చర్యకార్యము యోహాను 2వ అధ్యాయంలో నీళ్లను ద్రాక్షరసంగా మార్చబడినట్లు రాయబడి ఉంది. ఒక అడల్ట్గా ఆయన చేసిన ఒక మిరాకిల్ అది. ఆయన పాపములేని దేవుని కుమారుడు. ఈ భూమి మీద ఆయన నడిచిన ఆరంభ దినాలలో ఆయన జీవితం ఆశ్చర్యకరంగా లేదు. అయితే ఆయన పరిచర్య యొక్క 3 ఏళ్లలో ఆయన ఎన్నో అద్భుతాలను చేశాడు. ఆయనని నిరూపించుకుంటూ ఆయనే యేసుక్రీస్తు అని. తర్వాత ఆరోహణుడై ఆయన తిరిగి పరమునకు వెళ్ళినప్పుడు ఈ భూమి మీద యేసు ఉన్న తరువాత ఆయన అనంత కాంతిలో యేసు చేసిన కొన్ని అద్భుతాలను కొంతకాలం వరకు అపోస్తలులు కొనసాగించడం జరిగింది. ఆ తర్వాత మరొకసారి అటువంటి మిరాకిల్స్ లేకుండా పోయాయి. నాకు తెలుసు ప్రజలకు అద్భుతాలు జరగడం గురించి మీరు వింటారని, అలాగే నేను వింటూ ఉంటాను. అయితే ఈనాడు నేను వినే అద్భుతాలు కొత్త నిబంధన లేదా పాత నిబంధన అద్భుతాల వర్ణనలో అర్హత పొందవు. దేవుడు కొన్ని ఎంతో అద్భుతమైనవి చేశాడు. దానికై ఆయనకు కృతజ్ఞతలు. అందులో దేనైనా నమ్మకూడదని మిమ్మల్ని నిరుత్సాహపరచాలనే ఉద్దేశం లేదు. అయితే బిబ్లికల్ మిరాకిల్స్ వచనాన్ని చదువుతూ ఉండగా మూడు వేర్వేరు సమయాలలో జరిగాయి. శ్రమల కాలంలో, భవిష్యత్తులో మరొకసారి అవి తిరిగి వచ్చే సమయం వస్తుంది. అయితే చారిత్రాత్మకంగా ప్రపంచాన్ని చూస్తుంటే మోషే మరియు యెహోషువ ఉన్నారు, ఏలియా మరియు ఎలీషా, ఆ తరువాత యేసుక్రీస్తు అపోస్తలులు ఉన్నారు. తరువాత ఏలియా శారీరకంగా ఆకాశమునకు ఆరోహణమవడం గురించి మీకు కొంచెం చెప్తాను. 2 రాజులు 2వ అధ్యాయం 11వ వచనం చెప్తోంది, ఏలియా మరియు ఎలీషా ఇంకా వెళ్ళుచూ మాట్లాడుచుండగా ఇదిగో అగ్నిరథమును అగ్ని గుర్రములను కనపడి వీరిద్దరినీ వేరు చేసెను. అప్పుడు ఏలియా సుడిగాలి చేత ఆకాశమునకు ఆరోహణమాయెను. నేను ఆ ట్రిప్ కొరకు సైన్ చేస్తున్నాను. మ్యాన్ ఓ మ్యాన్, ఆలోచించడానికి గొప్ప విషయం కదా. ఒక్కసారి సడన్గా అగ్నిరథము వస్తుంది, వచ్చి అతన్ని తీసుకుని వెళ్ళిపోతుంది. అతడు పరమునకు వెళ్ళిపోతాడు. మరణించకుండా పరమునకు వెళ్ళిన బైబిల్లోని ఇద్దరు మనుషుల్లో ఇతడు ఒకడు. మరొకతను ఉన్నాడు, అతని పేరు హనోకు. హనోకును గురించి బైబిల్ ఏం చెప్తుందో మీకు తెలుసా? హనోకు దేవునితో నడిచిన తరువాత అతడు లేకపోయెను. అతడు లేకపోయెను అంటే అర్థం ఏంటి? అతడు ఆపై ఎక్కడా లేడు, పరమునకు వెళ్ళిపోయాడు. హనోకు ఎక్కడికి వెళ్ళాడు? అతడు లేడు, అయితే ఉన్నాడు, పరములో ఉన్నాడు. యేసు తిరిగి వచ్చినప్పుడు ఈ భూమి మీద అప్పటికీ ఉన్న విశ్వాసులకు జరగబోయేదానికి నమూనాలే హనోకు మరియు ఏలియా. బైబిల్ చెప్తోంది, రథం లేకుండానే ఏలియా లాగానే పరమునకు వెళ్ళినట్లు చాలామంది వెళ్లే ఒకరోజు వస్తుందని, మరణించకుండా హనోకులా పరమునకు వెళ్ళినట్లు చాలామంది వెళతారు అని. బైబిల్ దాన్ని ఇలా చెప్తోంది, ఏమనంటే ఆ మీదట సజీవులమై నిలిచి ఉండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడుదుము. విశ్వాసి యొక్క ర్యాప్చర్ మరియు పునరుత్థానమునకు ఏలియా మరియు హనోకులు నమూనాలు. సరే, అయితే ఏలియాది విచిత్రమైన రూపము. అతనికి ప్రవక్తల మధ్యన అద్భుతమైన చోటు ఉంది. అతడు ఆశ్చర్యకార్యములను చేయవాడు, పరమునకు ప్రత్యేకమైన విధానంలో వెళతాడు. కొత్త నిబంధనలో అతని ప్రాముఖ్యత అద్భుతంగా ఉంటుంది. ఏలియా పాత నిబంధన కాలంలోని వాడైనా అతడు ఈ గ్రంథములోని చివరి సగంలో మళ్లీ కనిపిస్తాడు, బిబ్లికల్ చరిత్రలోని ఇతర ప్రవక్తలందరికంటే కూడా ఎక్కువగా. కొత్త నిబంధనలో ఏలియాని గురించి 30 సార్లు చెప్పబడింది, మీరు నమ్మినా లేకున్నా. అది దానియేలు, యిర్మీయా మరియు యెషయా కంటే కూడా ఎక్కువగా. అతడు రాసిన ప్రవక్త కాడు, ఓరల్ ప్రవక్త అతడు. అయితే ఏలియాని గురించి కొత్త నిబంధనలో 30 సార్లు చెప్పబడింది. ఒక వ్యక్తిత్వంగా ఏలియాని గురించి ఆ కాలపు ప్రజలకు తెలుసన్నది ఎంతగానో హైలైట్ చేయబడిన రెండు ఘటనలు కొత్త నిబంధనలో ఉన్నాయి. దేవునితో కలిసి అతడు రూపాంతరము చెందిన కొండ మీద నిల్చోవడం గుర్తుందా?
అతనితో పాటు అక్కడ ఉన్న ప్రజలు అసలు ఆశ్చర్యపడకపోవడం కూడా. చూడండి, యూదులు నమ్మారు. వాళ్ళు దీన్ని నమ్ముతారని బైబిల్ మనకు బోధిస్తుంది. ఏమనంటే వారి మెస్సయ్య తిరిగి రావడానికి ముందు మనకు తెలుసు ఆయన తిరిగి వచ్చేశాడని. అయితే వాళ్ళ మెస్సయ్య వస్తున్నాడని ఇప్పటికీ నమ్ముతారు, ఆయన రావడానికి ముందు ఏలియా కనిపిస్తాడు అని. కనుక ఏలియా రూపాంతరము చెందే కొండ మీద కనిపించినప్పుడు ఎవరిని అతడు ఆశ్చర్యపరచలేదు. అతను వస్తాడని వాళ్ళు ఆశించారు. జూడయిజంలో ఈనాటికి అతనికున్న చోటు ఎంతో ముఖ్యమైంది. ఒక యూదుల గృహంలో పస్కా పండుగ జరుపుకున్న ప్రతిసారి ఒక కప్పు వైన్, దానిని ఎలైజా కప్ అని అంటారు, భోజన సమయంలో దాన్ని టేబుల్ మీద పెడతారు. ఏలియా గౌరవార్థంగా దాన్ని ఎవ్వరూ కూడా ముట్టుకోరు. అతడు వారి నమ్మకం ప్రకారముగా ఏదో ఒక రోజున తెలియని అతిథిలా వచ్చి వారి మెస్సయ్య ఆగమనాన్ని ప్రకటిస్తాడు అని. పాసోవర్ డిన్నర్ సమయంలో బైబిల్లోని వచనాలు చదవబడతాయి. ఇంటి ముఖ్యద్వారం కొంచెంగా తెరవబడి ఆ రోజుగాని ఏలియా వస్తే స్వాగతం పలకడానికి. ఇంకా ఏం చెప్తారంటే అతడు వచ్చినప్పుడు ధర్మశాస్త్రం మీదున్న వివాదాన్ని అంతటినీ పరిష్కరిస్తాడని. కనుక జుడాయిజంలోని మీ ఫ్రెండ్స్కి ఏలియా గురించి తెలుసు. పస్కా పండుగను సెలబ్రేట్ చేసుకున్న ప్రతిసారి దాని వెనుక ఏమున్నదని ఎప్పుడైనా ఆలోచించడం ఆపినా టేబుల్ మీద ఏలియా కప్ని వారి మెస్సయ్య ఆగమనానికి ముందు ఏలియా తిరిగి వస్తాడన్న వారు నమ్మే నిజానికి ఒక సాక్ష్యంగా పెడతారు. మనకి కొంచెంగా తెలిసిన ఈ క్యారెక్టర్ వింతగా కనిపిస్తుంది అంటారా? ఎవరినైతే పాత నిబంధనలో దూరంగా ఉంచి వేశామో బైబిల్ని చదువుతున్నప్పుడు మనం ఎప్పుడైనా ఒకసారి అతన్ని చూస్తాం. అతడు చారిత్రాత్మకమైన జుడాయిజం మరియు ఈనాటి జుడాయిజం అభ్యాసంలోనూ గొప్ప ప్రాముఖ్యత కలిగిన వ్యక్తి. అది ఒకలా అతని జీవితపు వారసత్వము. అయితే ఇప్పుడు ఈ చివరి కొన్ని నిమిషాల్లో నేను మీకు కొన్ని పాఠాల్ని, అంటే ఏలియా జీవితం నుంచి తెలియని కొన్నిటిని గురించి చెప్తాను. చాలా త్వరగా చెప్పాలనుకుంటున్నాను. ముందుగా ఏలియా మనము పునరుజ్జీవనపు వాగ్దానంలో నమ్మకం ఉంచాలని ప్రోత్సహిస్తున్నాడు. ఈ రోజుల్లో నేను ఎక్కడికి వెళ్ళినా ప్రజలంటారు, డాక్టర్ జెరెమియా, మేము అమెరికాలోని రివైవల్ని గురించి ప్రార్థిస్తున్నాం, వేరే ఏది పనిచేయబోదు అన్నట్టు అనిపించడం లేదనుకుంటాను అని. మనకు ఒక విషయం తెలుసు, పొలిటికల్ విషయం అంత గొప్పగా పనిచేయడం లేదు. ఒకవేళ మన దేశపు పాలిటిక్స్లో పూర్తిగా మన కల్చర్లోని మార్పు చుట్టబడి ఉందన్నదే మన నిరీక్షణ అయితే మనం ఎంతో నిరాశ చెందుతాము. మనకు తెలిసిందేంటంటే చరిత్రలో అమెరికాలో ఎన్నో గొప్ప రివైవల్స్ అనేవి జరిగి ఉండవచ్చు. అసలైతే 5. ప్రజలు ఇలా అంటూనే ఉంటారు, రివైవల్ కొరకు మేము ప్రార్థిస్తున్నాము, అయితే మీ సంగతి నాకు తెలియదు. కొన్నిసార్లు నేను అది విన్నప్పుడు అనుకుంటాను మీరంతా మీ టైంని వేస్ట్ చేస్తున్నారు అని. రూబికన్ని మనం దాటేశాం, తిరిగి వచ్చే పాయింట్ని కూడా దాటి వచ్చేశాం. రివైవల్ అనేది ఉండబోదు. మనం ఎంత దుష్టంగా అయ్యామో ఈ దేశము అలాగే అయ్యింది. తరువాత నేను మొదటి రాజుల్లోని మాటల్ని చదివాను. ఆ కాలపు బాధను, అది ఈనాడు ఇక్కడున్న దానికంటే హీనంగా ఉంది. ఆ అంధకారము మధ్యలో బైబిల్ చెప్తోంది, ఏలియా అనే ఒక మనిషి రాజు సమక్షంలోకి వెళ్ళి తీర్పును ప్రకటించాడు అని. దాని ఫలితంగా జరిగింది ఏమిటి అంటే ఇజ్రాయేలులో అది ఒక రివైవల్. దాని గురించి ఆలోచించినప్పుడు నాకు నిరీక్షణ ఉంది. నేను ఇలా అంటూ ఉంటాను, దేవా నువ్వు అది ఒకసారి చేశావు, దాన్ని మళ్ళీ చేయగలవు. నా కాలంలో అది చెయ్యి, ఇప్పుడు చెయ్యి. గొప్ప రివైవల్స్ అన్నిటిని గురించి చదివి అలసిపోయాను. ఒకదానిలో భాగం కావాలని ఉంది. ఒక్కదాని అనుభవం నాకు కావాలి.
ఇంకా ఏలియా నుంచి మనం తెలుసుకునేది ఒక వ్యక్తి యొక్క శక్తిలో ప్రోత్సహించబడమని. ఇజ్రాయెల్లో ఏలియా మార్పుని తెచ్చే ఏజెంట్. అతని వింతైన రూపధారణతో రాజు ఎదుటకు నడిచి వెళ్ళి అతను ఇలా అన్నాడు, అహాబు, నేను నీకు చెప్తున్నాను, 3 సంవత్సరాల వరకు వర్షం పడదు, లేదా దేవుని వాక్కు వర్షం పడుతుందని చెప్పనంత వరకు నిన్ను నీవు సరిచేసుకో రాజా. మీరనవచ్చు, అసలు అతను ఎక్కడి నుంచి వచ్చినట్టు అని. నాకు తెలీదు. అతను సీన్లోకి వచ్చాడంతే. దేవుడి నుంచి వచ్చాడు అతను. దేవుడే పంపించాడు. దేవుడు అన్నాడు, ఏలియా నువ్వే ఆ మనిషివి, వెళ్ళి దుష్టుడైన రాజుతో అతని నెంబర్ వచ్చేసిందని చెప్పు. అది నాకే అర్థాన్నిస్తుందో మీకు చెప్తాను. వింటున్న మీరు యవ్వనస్తులేమో, మీరు వెళ్లే స్కూల్లోని పరిస్థితిని మార్చడానికి మీరు చేయగలిగింది ఏమీ లేదని మీరు అనుకోవచ్చును. మీరంతగా సంఖ్యను మించిపోయారు, ప్రపంచమంతా ఇటువైపుగా వెళుతుందని అనుకుంటారు. మీరు ఇక్కడ ఉన్నారు, మీరు వేరైన మరొక డ్రమ్మర్ బీట్తో నడవడానికి ట్రై చేస్తున్నారు. దాదాపుగా అది అసాధ్యం. మీరు ఒక్కరిగా ఉండడం నిజంగా నిరాశపరుస్తుంది. మీరు ఆశ్చర్యపోతారు, నేనేం చేయగలను అని. నేను ఇక్కడ మీకు చెప్పడానికే ఉన్నాను. దేవుని పట్ల విశ్వాసంతో ఉండే వ్యక్తి యొక్క శక్తిని తక్కువ అంచనా వేయకండి. దేవుడు ఒకరి ద్వారా క్రియ చేస్తాడు. బహుశా అది ఒకవేళ మీరేనేమో. ఆయన మీ భుజం మీద చెయ్యి వేయడం మీకు తెలిసిందేమో. మూడవది, ప్రార్థనా శక్తిని చూడడానికి ఏలియా సహాయం చేస్తాడు. దాని గురించి రాజుల పుస్తకంలో ఎక్కువగా ఏమీ లేదసలు. అయితే కొత్త నిబంధనలోని యాకోబు గ్రంథాన్ని గాని మీరు చూస్తే అద్భుతమైన ఈ వచనాన్ని చదవగలరు. ఏలియా మన వంటి స్వభావం కల మనుష్యుడే, వర్షింపకున్నట్లు అతను ఆసక్తితో ప్రార్థన చేయగా 3.5 సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపలేదు. అతను చేసిన దానిలో ఉన్నట్లు కనిపించే శక్తి అతనికి ఎలా వచ్చింది? అతనికి అది ప్రార్థన ద్వారా వచ్చింది. బైబిల్ చెప్తుంది అతడు తీవ్రంగా ప్రార్థించాడని. అంటే అర్థం చేసుకోండి, అతడు క్షీణిస్తున్న ఆ కాలంలో జీవిస్తున్నాడు. అతనికి నమ్మడానికి విశ్వాసం ఉంది. అతడు దేవుని ముందు మోకాళ్ళుని ఇలా అంటాడు, దేవా నువ్వే ఏదైనా చెయ్యాలి, నేను నిన్ను చేయమని అడిగే విషయం ఇదే. 3 ఏళ్ల వరకు ఇజ్రాయేలులో వర్షం కురవనివ్వకు. ప్రభువా దేవా, నిన్ను అడుగుతున్నాను, ఇజ్రాయేల్లో 3 సంవత్సరాల వర్షం పడకుండా చెయ్యి. తర్వాత తిన్నగా రాజు దగ్గరికి వెళ్ళి అతనితో ఇలా చెప్తాడు, 3 సంవత్సరాల వరకు ఇజ్రాయేల్లో వర్షం కురవదు అని. మీరు వచ్చే వారం దాటడానికి ట్రై చేస్తూ ప్రార్థిస్తున్నారు. ఏలియా 3 సంవత్సరాలు వర్షం పడకూడదని ప్రార్థించాడు. ఈ కథనంలో ఏలియా చెప్పిన మొదటి మాటల వద్దకు గాని మీరు తిరిగి వెళితే అది కొంచెంగా ఇలా ఉంటుంది. రాజైన అహాబుతో అంటున్నాడు, ఎవని సన్నిధిని నేను నిలువబడి ఉన్నానో ఇజ్రాయేలు దేవుడైన ఆ యెహోవా జీవముతోడు. మీకు తెలుసా ఎందుకు ఏలియా అహాబుని ఎదుర్కొని ఆ రాజు ముందు నిల్చోవడానికి భయపడలేదు అని? ప్రతిరోజు అతడు రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు ఎదుట నిల్చున్నాడు. సర్వోన్నతుడైన దేవుని సన్నిధిలో అతడు జీవించాడు. నాకైతే ప్రార్థనకు మీరు తెలుసుకోగలిగిన బెస్ట్ వివరణ అదే. ప్రార్థన అంటే ఏంటి? అది కేవలం ప్రార్థన చేయడం కాదు. ప్రార్థన అనేది హృదయపు ఒక దశ. బైబిల్ చెప్తుంది తీవ్రంగా ప్రార్థించండి, చెప్తుంది నిరంతరం ప్రార్థించండి, ఎల్లప్పుడూ ప్రార్థించండి. మనం అంటాం ఎవరైనా అలా చేయగలరా అని. దాని అర్థం మీ జీవితాన్ని దేవుని సన్నిధిలో జీవించాలి అని. రోజంతట్లోనూ మీరు ఈ చిన్న సంభాషణలో చేసుకోగలుగుతారు. తీవ్రంగా ప్రార్థించడం అంటే అర్థం అదే.
ఏలియా దేవుని సన్నిధిలో జీవిస్తున్నాడు. అతడు ఎంతో ధైర్యం కలవాడు. మీ కొరకు మరొకటి త్వరగా చెప్తాను. దేవుని వాక్యపు ఉద్దేశాన్ని చూడమని ఏలియా ప్రోత్సహిస్తున్నాడు. దీనంతటినీ మీకు చెప్పడానికి ఇప్పుడు నాకు టైం లేదు కనుక మీకు అసైన్మెంట్ ఇస్తాను. అది చాలా మంచి పనే. మొదటి రాజులు 17 నుంచి 2 రాజులు 2 వరకు ఎక్కువ అధ్యాయాలేమీ లేవు. ఈ వారంలో ఎప్పుడైనా ఏలియా పూర్తి కథని మీరు చదువుకోండి. మీరు అందులో చూడవలసిన విషయం ఏంటంటే, ఇలా వినిపించే ఫ్రేసెస్ కొరకు మీరు అందులో చూడండి. పిమ్మట యెహోవా వాక్కు ఏలియాకు ప్రత్యక్షమాయెను. అంతట యెహోవా వాక్కు ఏలియాకు ఇలాగు సెలవిచ్చెను. పిమ్మట యెహోవా వాక్కు అతనికిలా ఆజ్ఞాపించెను. ఈ కథనం అంతటిలోనూ కూడా ఈ ఫ్రేసెస్ దాచబడి ఉన్నాయి. వేరుగా చెప్పాలంటే ఏలియా ప్రతిరోజు యెహోవా వాక్కు వలన జీవించేవాడు. కొన్నిసార్లు ఈ ప్రజలు కొన్ని పనులు చేయడం చూస్తారు. వాళ్ళు ఎందుకు చేశారంటే యెహోవా వాక్కు వారికి ఏలియా ద్వారా వచ్చినందువల్లే. మీకు విషయం చెప్తాను, మీరు ప్రార్థన చేసేవారైనప్పుడు మీరు గొప్ప పనులు చేయగలరు. దేవుని వాక్యమే మీ యొక్క GPS system. అతడు తన జీవితంలో దేవుడు ఆయన వాక్కుని తెలియజేయకుండా ఏలియా ఏమీ చెయ్యలేదు, ఒక్క విషయం తప్ప. అదే యెజెబెలు నుండి అతను పారిపోయిన రోజు. ఇలా చెప్పే రికార్డు ఏమీ బైబిల్లో లేదు. యెహోవా వాక్కు ఏలియాకు ప్రత్యక్షమై ఇక్కడి నుంచి వెళ్ళిపో, ఆ స్త్రీ నీ వెంట పడుతుంది అని. ఆ విధంగా లేదు. అతను అలా స్వయంగా చేశాడు. అదే అతను అన్ని రకాల సమస్యలు పడేలా చేసింది. కనుక అతడు రివైవల్ వాగ్దానములో నమ్మకం ఉంచమని ప్రోత్సహిస్తున్నాడు. విశ్వాసము కల ఒక వ్యక్తిలో శక్తిని చూడమని, ప్రార్థనా శక్తిని చూడమని, మరియు దేవుని వాక్యపు ఉద్దేశమును చూడమని. ఆ తర్వాత ఇంకో విషయం, మన అవకాశములను దేవునితో నమ్మమని మనల్ని ప్రోత్సహిస్తున్నాడు. బైబిల్ క్యారెక్టర్స్ మీద మీరు గాని బోధిస్తే మీకు కలిగే పెద్ద సమస్యల్లో ఒకటేంటో నాకు తెలుసు. అదేంటంటే అక్కడ కూర్చుని ఉన్న వారందరూ ఒకలా శూన్యభావంతో ఉండి ఈ విధంగా అంటారు, చూడండి, మోషేను గురించి తెలుసుకోవడం, పౌలును గురించి తెలుసుకోవడం మంచిదే, అయితే వాళ్ళు వేరుగా ఉన్నారు, వాళ్ళు బైబిల్ ప్రజలు. కొంతమంది అనుకుంటారేమో వీళ్ళంతా పరమలో పుట్టి భూమి మీదకు పడవేయబడ్డారు అని. అది నిజం కాదు. బైబిల్ యొక్క ప్రజలందరూ కూడా అందరి పర్సనాలిటీలు మళ్ళాంటి పర్సనాలిటీలు ఉన్నవారే. చెప్పాలంటే యాకోబు 5వ అధ్యాయంలో ఈ మాటల్ని మళ్ళీ వినండి. ఏలియా మనలాంటి స్వభావము కలిగిన ఒక సామాన్య మనుష్యుడే అని ఉంది. నేను దీన్ని ఎన్నో అనువాదాల్లో చూశాను. పారాఫ్రేసెస్లోనూ అన్నీ ఒకే విషయాన్ని చెప్తాయి. ఏలియా మీలాంటి వాడే, అలాగే అతడు నాలాంటి వాడే. అతడేదో ప్రత్యేకమైంది పొందినవాడు కాదు. అతడు మీలాంటి నాలాంటి ఒక మనుష్యుడే. మనం జీవితంలోని కొన్ని సమయాల నుంచి వెళ్తున్నప్పుడు ఇలా అనుకుంటూ ఉంటాం, అతనిలా ఎన్నడూ ఉండలేను అని, లేదా ఆమెలా ఉండను అని. ఆమె ఎంత గొప్ప క్రైస్తవురాలు, ఎన్నడూ ఆమెలా నేను ఉండలేను, లేదా ఆయన ప్రసంగాన్ని బోధిస్తారు, నేనెప్పుడూ ఆయనలా చేయలేను అని, లేదా ఆమెను చూశారా, ఆమె బైబిల్ స్టడీ సహవాసాన్ని బోధిస్తుంది, నేనెప్పుడూ బోధించలేను అని.
అలా చేయడానికి దేవుడు మీకు సహాయం చేయగలడని మీరు నమ్మనంత వరకు ఎన్నడూ చేయలేరు. ఏలియా అన్నిటికంటే ఎక్కువగా మీరు ఈ రోజు నుంచి అతడు మనలాంటి మనుష్యుడే అని అనుకుంటారని ఆశిస్తాను. అతన్ని ఏదో వేరే కేటగిరీలో పెట్టేసి ఇలా అనకండి, చూడండి నేను దాన్ని వినను, ఎందుకంటే ఏలియా నుంచి నేను ఏమీ పొందలేను, అతనితో నాకు సంబంధం లేదు. మీకు అతనితో సంబంధం లేకుంటే గనక మీరు వినడం లేదన్నమాట. నిజం చెప్పాలంటే ఏలియా మన వంటి స్వభావము కల ఒక మనుష్యుడే. అతని వింత రూపం అంతా కూడా, అతని జుట్టు, అలాగే తోలు దట్టి, వింతైన అతని విధానాలు, అతని అద్భుతాలు. బైబిల్ చెప్తోంది అతను మనలాంటి వాడే అని. మీరు అక్కడ కూర్చుని ఆలోచిస్తున్నారేమో, చూడండి దేవుణ్ణి సేవించాలని ఉంది, అయితే పాస్టర్ మీకు తెలియదు, నేను వేరుగా ఉంటానని అందరూ చెప్తారు, దేవుడు నన్ను యూజ్ చేసుకోడు అని. చూడండి, మీరు యూజ్ చేయనివ్వకుంటే ఆయన యూజ్ చేసుకోడు. అయితే దేవునికి వేరైన వారిని తీసుకోవడం అంటే ఇష్టమని నాకు అనిపిస్తుంది. వారిని ఆయన ఆత్మతో నింపి వారు గొప్ప విషయాల్ని చేయడానికి అనుమతిస్తాడు అని. కనుక క్రెడిట్ అంతా ఆయనకే చెందేలా అలా జరగడం మళ్ళీ మళ్ళీ నేను చూశాను. ఏలియా తానుగా కమిట్ అవడానికి సిద్ధపడ్డాడు. అలాగే అతని తప్పులన్నింటినీ దేవునికి చెప్పాడు. దేవుడు అతన్ని యూజ్ చేసుకున్నాడు. ఈ సమయంలో మీరు అతని జీవనం ద్వారా అతని వరుస కథల నుంచి వెళ్తున్నప్పుడు నా ప్రార్థన ఏమిటంటే, ఈ కథల సమయంలో దేవుడు మీ హృదయాన్ని పట్టుకుని మళ్ళీ మళ్ళీ ఇలా చెప్తాడు అని. దేవుడు అతన్ని యూజ్ చేసుకోగలిగితే నన్ను యూజ్ చేసుకుంటాడు. దేవుని చేత నేను యూజ్ చేయబడాలి. మీరు మీ జీవితం చివరికి వచ్చి వెనక్కి తిరిగి మీరు చేసి ఉండవచ్చును అనే విషయాలన్నింటినీ చూస్తే ఎన్నడూ చేయలేదని చూసుకునేలా ఉండాలి. ఈరోజు ప్రార్థిస్తున్నాను, దేవుణ్ణి నమ్మినందున అతని జీవితంలో గొప్ప ప్రభావం చూపిన ఈ మనిషి యొక్క జ్ఞానం నుంచి ఆనందాన్ని అలాగే గొప్ప ధైర్యాన్ని మీరు తీసుకోవాలి అని. ఈ చివరి ఆలోచనతో మిమ్మల్ని వదిలేస్తాను. నిజానికి ఏలియా అనే పేరు రెండు పదాలతో పెట్టింది. అదెలా అంటే ఏలీ ఇంకా యా. అతని పేరుకు నిజంగా అర్థం ఏలీ ఇలోహిం, యా యెహోవా. యెహోవాయే నా దేవుడు. చూసారా ఎంత అద్భుతంగా ఉందో? యెహోవా దేవునిలో నమ్మకం ఉంచని ఈ బయలు ప్రవక్తలందరినీ ఊహించుకోగలరా? ఈరోజు రాజును చూడ్డానికి ఎవరొస్తున్నారు నాకు తెలీదు. అతని పేరు యెహోవా నా దేవుడు. ఏలియా యెహోవానే దేవుడు. బయలు ప్రవక్తల మధ్య నడుస్తున్నాడు. అతని పేరుకి మరొక సాధ్యమైన అనువాదం ఇలా అనువదించగలదేనేమో, యెహోవా నా బలము. యెహోవా మీ దేవుడైతే పర్వాలేదు, ఆయనే మీ బలము. దేవుడు మీతో దేని గురించి మాట్లాడినా సరే మీరు చెయ్యవలసింది మాత్రం ఇదే. మీరనండి, దేవా నువ్వే నా బలము, నువ్వే నా దేవుడవు, నువ్వు నాకు సహాయం చేస్తే నేనేమైనా చేయగలను. అది నిజమని చెప్పడానికే నేను ఇక్కడ ఉన్నాను. అది నాకు నిజం, అలాగే మనందరికీ నిజం. అది మీకు కూడా నిజమవుతుంది. మీరు కేవలం అవును అనాలి అంతే. మీరు ఆయన్ని తీసివేయకుండా, మార్జినలైజ్ చేయకుండా, ట్రివియలైజ్ చేయకుండా ఇలా అనాలి, ప్రభువా దేవా, నా జీవితంలో నీ ఆశీర్వాదం కావాలి, దానికి ఏం చేయవలసి వచ్చినా నన్ను నువ్వు ఏం చేయమన్నా సరే నేను ఇక్కడ ఉన్నాను, వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పండి. దేవుడు ఏం చేస్తాడో చూస్తే మీరు ఆశ్చర్యపోతారు.
ఈరోజు జీవిత మలుపులో పాల్గొన్నందుకు కృతజ్ఞతలు. మనం ఎంతగా వచనాన్ని చదివితే అంతగా మనల్ని ప్రేమించే దేవుడు మనలోని ప్రతి ఒక్కరితోనూ వ్యక్తిగత సంబంధాన్ని పెట్టుకోవాలనుకుంటున్నాడని అర్థం చేసుకుంటాం. మీరు ఆ సంబంధాన్ని మొదలుపెట్టి ఆయనతో నిత్యత్వాన్ని గడపాలని నిశ్చయించుకుంటే మీ పాపాలకై పశ్చాత్తాపడండి, యేసుక్రీస్తుని మీ ప్రభువు రక్షకుడిగా అవ్వమని అడగండి. ఈరోజు మీరు ఈ విశ్వాసపు అడుగుని గాని వేస్తే మీరు మీ నిర్ణయాన్ని నమ్మదగిన పరిచర్య లేదా చర్చిల్లోని ఇతర క్రైస్తవులతో షేర్ చేసుకోమని ప్రోత్సహిస్తున్నాను. మీరు మీ విశ్వాసములో ఎదగడం కొనసాగించండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. జీవిత మలుపు కార్యక్రమంలో మళ్ళీ మిమ్మల్ని నేను కలుసుకుంటాను.